నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా నాలుగవ రోజు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం తరపున కాణిపాకం ఆలయ ఈవో పెంచల కిషోర్ దంపతులు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం అర్చకులకు ఈవో పెంచల కిషోర్, శ్రీశైలం ఆలయ ఈవో శ్రీనివాసరావు అర్చకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల పట్టు వస్త్రాలకు శ్రీశైల దేవస్థానం ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులిచ్చారు. మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రదక్షిణ నిర్వహించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారికి శాస్త్రోక్తంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారి ఆశీర్వచన మండపంలో శ్రీశైలం దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, కాణిపాకం ఆలయ ఈవో పెంచల కిషోర్కు దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, అర్చకులు, అధికారులకు శ్రీ స్వామి అమ్మవార్ల శేష వస్త్రాలతో సత్కరించి లడ్డు ప్రసాదాలను శ్రీ స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందించగా అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా వేద ఆశీర్వచనాన్ని దీవించారు.